గంగానది ఒడ్డున పచ్చని ప్రకృతి మధ్యలో ఒకప్పుడు ప్రకాశవంతంగా వెలిగిన పవిత్ర ShaktiPeetham ఉంది. ఈ మూడవ ShaktiPeetham శృంఖలాదేవి ఆలయం అని పిలువబడుతుంది. ఈ ఆలయం ఇప్పుడు కనిపించకపోయినా దీని ఆధ్యాత్మిక ప్రభావం ఇంకా గంగాసాగర తీరంలో ప్రతిధ్వనిస్తుంది. దేవీ భాగవత పురాణం ప్రకారం సతీదేవి శరీరం యొక్క గండములు అంటే మణికట్టు భాగం ఈ ప్రదేశంలో పడ్డాయని చెబుతారు. దాంతో ఇక్కడ అమ్మవారు శృంఖలాదేవి రూపంలో ప్రత్యక్షమై పూజలు స్వీకరించారని నమ్మకం. శృంఖల అంటే బంధనం లేదా శక్తి నియంత్రణ అని అర్థం. అందుకే ఈ దేవిని మనలోని చెడు ఆలోచనలను నియంత్రించే శక్తిగా పూజిస్తారు. ఇది ప్రద్యుమ్న నగరంలో ఉన్నట్లు ప్రాచీన గ్రంథాలు చెబుతున్నాయి. ఇది నేటి పశ్చిమ బెంగాల్లోని కోల్కతా నగరానికి 80 కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రాంతం. కాలక్రమేణా యుద్ధాలు, ప్రకృతి విపత్తులు, మతపరమైన మార్పుల కారణంగా ఆలయం పూర్తిగా కనుమరుగైంది. ఇప్పుడు అక్కడ మందిరం గుర్తులు లేవు. కానీ కోల్కతాకు సుమారు 135 కిలోమీటర్ల దూరంలోని GangaSagar ప్రాంతంని ప్రజలు ఈ శక్తిపీఠంతో అనుసంధానం చేస్తారు. అక్కడ అమ్మవారిని గంగాసాగర్ దేవి రూపంలో పూజిస్తున్నారు. శృంఖలాదేవి ShaktiPeetham మనకు గుర్తు చేస్తుంది ఏమిటంటే, దేవీతత్వం ఎప్పుడూ రూపంలో మాత్రమే ఉండదు. ఆమె శక్తి భూమిలో, గంగలో, గాలిలో, ప్రతి భక్తుడి హృదయంలో ఉంటుంది. ఈ స్థలం మనలోని చెడు బంధనాల నుండి విముక్తి కలిగిస్తుందని, మానసిక ప్రశాంతతను ప్రసాదిస్తుందని నమ్మకం ఉంది. పశ్చిమ బెంగాల్లోని శృంఖలాదేవి పీఠం అనేది కేవలం ఒక మర్చిపోయిన ఆలయం కాదు, మన భక్తి చరిత్రలో ఒక ఆధ్యాత్మిక చిహ్నం. ఈ దేవిని మన హృదయంలో పూజిస్తే చాలు, ఆమె శక్తి మన జీవితంలో వెలుగుని నింపుతుందని నమ్మకం.